Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి బూరెలు రెసిపీ అండి. బూరెలు చేసుకోవాలి అంటే మినపప్పుని నానబెట్టి రుబ్బుకోవాలి, గ్రైండర్ క్లీన్ చేసుకోవాలి. అంత శ్రమ అనేది లేకుండా చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో కప్పు సేమియాతో ఈ బూరెలు అనేవి చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ముందుగా ఒక బౌల్ నిండా సేమియా తీసుకోండి. సన్నగా ఉన్న సేమియా అయినా పర్లేదు, లావుగా ఉన్న సేమియా అయినా కూడా పర్లేదండి. బూరెలు చేసుకోవాలి అంటే పండగ సందర్భం రావాల్సిన పని లేదండి. ఎప్పుడు తినాలి అనిపిస్తే అప్పుడే పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. సేమియా బూరెలు అనేవి టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. ఇలా ఒక బౌల్ నిండా సేమియా తీసుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని సేమియా అన్నీ కూడా కళాయిలో వేసుకోండి. ఫ్లేమ్ మొత్తం తగ్గించండి. లో ఫ్లేమ్లోనే వీటిని బాగా దోరగా ఫ్రై చేయండి. అన్నీ కూడా బాగా వేడిగా వచ్చి క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేయండి. పచ్చి వాసన అంతా పోయి కమ్మటి వాసన అనేది వస్తూ ఉంటుందండి ఫ్రై అవుతున్నప్పుడు. అంతవరకు కూడా బాగా ఫ్రై చేయండి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఈ విధంగా ఫ్రై చేస్తున్నాం కదా, క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేద్దాం. ఇలా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇలా చల్లారిన సేమియా అంతా కూడా జార్లోకి వేసేసుకోండి. జార్ని పక్కన పెట్టుకోండి. అదే కళాయిలోకి మరలా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి స్టవ్ మీద పెట్టుకుని ఒక పది పన్నెండు జీడిపప్పు పలుకుల్ని వేసుకుని, అలాగే ఒక పది పన్నెండు బాదం పప్పుల్ని కూడా వేసుకోండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమైనా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చండి. ఈ పప్పులన్నీ కూడా కళాయిలో వేసి లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయండి. ఇలా కొంచెంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. మరి ఎక్కువగా మాడనివ్వకుండా లైట్గా ఫ్రై చేసి వాటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకోండి. అలాగే రెండు మూడు యాలకులను కూడా వేసుకుని మనం కప్పు సేమియా తీసుకున్నాం కదండి, దానికి అరకప్పు కన్నా కొంచెం ఎక్కువగా పంచదారని తీసుకుని వేసుకోండి. స్వీట్ తగ్గించి తినేవారు అరకప్పు అయినా కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ కొంచెం ఎక్కువగా ఇష్టపడేవారు అరకప్పు కన్నా కూడా రెండు మూడు టేబుల్ స్పూన్లు ఎక్కువగా తీసుకున్నా కూడా సరిపోతుందండి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సేమియా అనేది మరీ మెత్తని పిండిలాగా రాదండి, కొంచెం రవ్వగానే సన్నటి రవ్వలాగానే బరకగానే గ్రైండ్ అవుతుంది. ఈ విధంగా గ్రైండ్ చేస్తే సరిపోతుంది, మరీ పిండిలాగా రావాల్సిన పని లేదు.
ఇలా గ్రైండ్ అయిన పౌడర్ అంతా కూడా ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి కరిగించిన నెయ్యిని యాడ్ చేద్దాం. మరి ఎక్కువగా నెయ్యి అనేది ఎక్కువగా వేయాల్సిన పని లేదండి. మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు సరిపోతుంది. ఇలా నెయ్యి అంతా కూడా రవ్వకి కలిసేంత వరకు బాగా కలపండి. చేత్తోనే మనం సేమియా రవ్వ అంతా కూడా పౌడర్ని బాగా ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే నెయ్యి అనేది రవ్వకి బాగా పడుతుంది. ఈ ప్రాసెస్ అంతా మీరు గోరువెచ్చగా ఉన్న పాలతో అయినా చేసుకోవచ్చండి. నెయ్యి వేసి కలిపినట్లయితే స్వీట్కి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నేను తీసుకున్న రవ్వకి నాలుగు టేబుల్ స్పూన్లు కరెక్ట్గా సరిపోయిందండి. ఈ విధంగా ఉండలాగా వచ్చేంత వరకు కలుపుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ప్లేట్లోకి పెట్టుకోండి. మనం రవ్వని ఉండలాగా చేస్తున్నప్పుడు విడివిడిగా పొడి పొడిగా వచ్చేసింది అంటే నెయ్యి ఇంకా సరిపోనట్లు, కరెక్ట్గా ఉండలాగా వచ్చింది అంటే నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోయినట్లేనండి. ఈ విధంగా చూసి వేసుకుని నెయ్యిని యాడ్ చేసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. పూర్ణాలు చేసుకోవాలి అంటే మినపప్పు నానబెట్టి కడిగి రుబ్బాలి కదండి. అంత శ్రమ అనేది లేకుండా చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో ఈ బూరెల రెసిపీ అనేది చేసుకోవచ్చు. ప్రాసెస్ అంతా కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. మనం లోపల ఉన్న పూర్ణానికి రవ్వ బాల్స్ అనేవి ప్రిపేర్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి మనం ఏ కప్పుతో అయితే సేమియా కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. అరకప్పు కన్నా కొంచెం తక్కువగానే బియ్యం పిండి వేసుకోండి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండి అయినా యూస్ చేసుకోవచ్చండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుని ఇవి రెండు కూడా గోధుమ పిండిలో కలిసేంత వరకు బాగా కలపండి. ఇప్పుడు ఏ బౌల్తో అయితే మనం సేమియాను అలాగే మైదా పిండి కొలిచి తీసుకున్నామో అదే బౌల్తో ఒక కప్పు నిండా వాటర్ని తీసుకుని కొంచెం కొంచెంగా పిండిలో వాటర్ని యాడ్ చేస్తూ పిండి అనేది ఉండలు లేకుండా కలపండి. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి ఒకటిన్నర కప్పుల వరకు వాటర్ సరిపోయాయండి. మీరు కూడా ఏ బౌల్తో తీసుకున్నా ఏదైనా గ్లాస్తో తీసుకున్నా కొలత ప్రకారం తీసుకోండి. ఒకటిన్నర కప్పుల మైదా పిండి, బియ్యపిండికి ఒకటిన్నర కప్పుల వరకు వాటర్ సరిపోయాయి. మరి పిండిని దోశల పిండిలాగా జారుగా అస్సలు కలపకూడదండి. అలాగని మరి గట్టి పిండిలాగా కూడా చిక్కగా కూడా కలపకూడదు, కొంచెం మీడియంగా కలుపుకోండి. ఇలా విస్కర్తో కానీ గరిటెతో కానీ బాగా కలిపినట్లయితే ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఆపకుండా ఇలా ఒక రెండు నిమిషాల పాటు బాగా బీట్ చేస్తూ కలిపినట్లయితే పిండి అంతా కూడా సాఫ్ట్గా వచ్చి బూరెలు అనేవి ప్లఫీగా పొంగుతూ వస్తాయి. ఈ విధంగా పిండిని బాగా కలుపుకున్నాం కదా, విస్కర్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న సేమియా బాల్స్ని పిండిలో వేద్దాం. ఇలా మనకి కనిపించే విధంగా పిండిలో అక్కడక్కడ వేసుకోండి. ఈ లోపుగా మనం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోద్దాం. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదండి, చాలా సింపుల్గానే ఈ రెసిపీ అనేది కంప్లీట్ అయిపోతుంది. డీప్ ఫ్రై చేసుకోవటం కంప్లీట్ అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ పోసాం కదా, ఆయిల్ కాగుతున్నప్పుడు ఒక్కొక్క పూర్ణాన్ని ఆయిల్లో డ్రాప్ చేసుకోండి. ఇలా నేను చూపించిన విధంగా గరిటెతో వేసుకోవచ్చండి, లేదంటే స్పూన్తో కానీ చేత్తో అయినా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా స్లోగా ఆయిల్లో డ్రాప్ చేసుకుని మొత్తం అన్నీ కూడా ఈవెన్గా డీప్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. మనం చేత్తో వేసుకున్నట్లయితే కొత్తగా వంట నేర్చుకునే పిల్లలైతే ఆయిల్ చేతుల మీద పడుతూ ఉంటుందని భయపడుతూ ఉంటారు. అలాంటి వారు ఇలా గరిటెతో గరిటెను యూజ్ చేసి బూరెలని చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్తో పప్పు బియ్యం నానబెట్టి రుబ్బే శ్రమ లేకుండా పదే పది నిమిషాల్లో శనగపప్పు ఉడకపెట్టి బెల్లంతో ఉడికించి బాల్స్ చేసుకునే అవసరం లేకుండా కప్పు సేమియాతో కప్పు గోధుమ పిండితో పదే పది నిమిషాల్లో ఈ బూరెలు అనేవి చేసుకోవచ్చు. రెసిపీ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.